అందరికీ నమస్కారం. మన కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఇంకొక సీరియల్, మీరందరూ మన ఛానల్లో నిజంగా పర్టిక్యులర్గా కొమ్మూరి సాంబశివరావు గారి నవలలు అడుగుతుంటారు. నిన్న కూడా నాకు 2-3 మెసేజ్లు వచ్చినాయి, అలాగే చెప్పడం జరుగుతుంది. సో అందుకోసమని మళ్ళా మీకోసం ఇంకొకటి కొమ్మూరి సాంబశివరావు గారు 1966లో రచించినటువంటి ఒక డిటెక్టివ్ యుగంధర్ పరిశోధన 48 గంటలు, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మొదటి భాగంలోకి. అతను బస్సు దిగాడు. అప్పటికే బాగా చీకటి పడింది. వీధి దీపాల వెలుగులోకి వెళ్లకుండా పేవుమెంట్ అవతల అంచున నడుస్తున్నాడు. చాలా చలిగా ఉంది. ఉల్లు కోట్లు, చేతులకు గ్లౌసు వేసుకున్న ధనికులు, గొంగళీలు కప్పుకున్న బీదలు కొద్దిమంది తప్ప వీధిలో అట్టే జనం కూడా లేరు. అతను త్వరగా నడవటం లేదు, నెమ్మదిగానూ వెళ్ళటం లేదు. రోజంతా ఆఫీసులో పనిచేసి అలిసిపోయి ఇంటికి వెళుతున్న సామాన్యుడి వల్లే ఉన్నాడు. బ్రౌన్ రంగు ఉలెన్ ప్యాంటు, నల్లటి షూస్, బ్రౌన్ రంగు ఓవర్ కోటు, అదే రంగు మఫ్లర్ చెవుల మీద నుంచి మెడ చుట్టూ చుట్టుకున్నాడు. ఫెల్ట్ హ్యాట్ బాగా మొహం మీదకు లాక్కున్నాడు. టార్చి వెలుగు మొహం మీద వేస్తే ముక్కు, నోరు, కళ్ళు తప్ప ఇంకేమీ కనిపించవు. 2 పర్లాంగులు నడిచిన తర్వాత జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి సిగరెట్ వెలిగించుకోవటానికి ఆగాడు. అగ్గిపుల్ల గీసి ఆరిపోకుండా అరిచేతుల మధ్య పెట్టుకుని వెనక్కి తిరిగి చూసుకున్నాడు. తనను ప్రత్యేకంగా గమనిస్తూ వెంటాడుతూ ఎవరూ రావటం లేదని నిర్ధారణ చేసుకుని ముందుకు సాగిపోయాడు. దాదాపు 6 అడుగుల పొడుగు, సన్నగా తీగలా ఉన్నాడు. ఇంకో 2 పర్లాంగులు వెళ్ళి మెయిన్ రోడ్డు మీద నుంచి కుడివైపు ఉన్న వీధిలోకి తిరిగాడు. అది ట్రస్ట్ నగర్. ఆ పేటలో దాదాపు అన్ని కొత్తగా కట్టిన ఇళ్లే. చిన్న చిన్న తోటల మధ్య విడివిడిగా చిన్న ఇళ్ళు. కొంత దూరం వెళ్ళి మళ్ళీ కుడివైపు వీధిలోకి తిరిగాడు. 4 ఇళ్లు దాటి 5వ ఇంటి గేటు దగ్గర ఆగి నెంబరు చూసి ఆ ఇల్లేనని నిశ్చయం చేసుకుని గేటు తెరిచాడు. వసారాలోకి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కుదామనుకుంటూ ఉండగా తలుపు తెరుచుకుంది. ఒక అతను గుమ్మంలో నిలబడి కమిన్ అని ఆహ్వానించాడు. అతను లోపలికి రాగానే తలుపు మూసి తెచ్చారా అడిగాడు. ఆ ఏది డబ్బు మరి అడిగాడు వచ్చిన మనిషి. రండి ఆ గదిలోకి వెళ్దాం, డెవలప్ చేసి చూసి మీకు ఇస్తానన్న డబ్బిస్తాను అన్నాడు అతను. ఇద్దరు వసారా కవతలో ఉన్న గదిలోకి వెళ్ళారు. దీపం ఆర్పేసి ఎర్ర దీపం వెలిగించి ఇవ్వండి, డెవలప్ చేసి చూస్తాను అన్నాడు అతను.
వచ్చిన అతను అగ్గిపెట్టె కంటే చిన్న పెట్టె జేబులోంచి తీసిచ్చాడు. ఆ పెట్టెలోంచి మైక్రోఫిలిం తీసి డెవలప్ చేశారు అతను. ఫిల్మ్ ఆరిన తర్వాత చిన్న ప్రొజెక్టర్లో పెట్టి చూసి, గుడ్, వెరీ గుడ్, పర్ఫెక్ట్, మీకు ఇస్తానన్న డబ్బిస్తాను, ఉండండి మిస్టర్ గురునాథ్ అన్నాడు. ఇద్దరు ఆ గదిలోంచి ఇంకో గదిలోకి వెళ్ళారు. మిస్టర్ గురునాథ్, మీ ఎలిబీ విషయం జ్ఞాపకం ఉందా? ఈ రహస్యం ఎలా బయటికి వెళ్ళిందని దర్యాప్తు చేస్తారు అధికారులు. జ్ఞాపకం ఉంది. సినిమా నుంచి వస్తున్న జనంలో కలిసి వెళ్ళాలి. నిన్న సినిమా చూశాను, కథ గురించి అడిగితే చెప్పటానికి. Very good. ఇవిగో ఇవన్నీ 100 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు ఈ పెట్టెలో పెట్టిస్తున్నాను. ఈ డబ్బు ఏం చేస్తారు మీరు? గురునాథ్ సిగరెట్ వెలిగించి, అదే ఆలోచిస్తున్నాను. బ్యాంకులో వేయటానికి వీల్లేదు, ఇంట్లో దాచటానికి వీల్లేదు, ఇల్లు సోదా చేస్తే పట్టుపడతాను అన్నాడు. పోనీ మీ ఇంటి వెనక తోట ఉంది కదా అన్నాడు. చిన్న గార్డెన్. ఒక అర్ధరాత్రో తెల్లారిగట్టో లేవండి, వీధిలో ఎవరికీ కనిపించకుండా తోటలోకి వెళ్ళి లోతుగా గొయ్యి తవ్వండి. ఈ పెట్టె ఆ గోతిలో పూడ్చిపెట్టండి. పూడ్చిన చోట ఒక పెద్ద పూల మొక్క నాటండి. అక్కడ తవ్వినట్టు కానీ కొత్తగా మొక్క నాటినట్టు కానీ తెలియకుండా జాగ్రత్త పడండి. నన్ను మీరు కానీ మిమ్మల్ని నేను కానీ మళ్ళీ కలుసుకోవాల్సిన అవసరం లేదు. Good bye. Gurunath పెట్టె తీసుకుని లేచి గుడ్ బై చెప్పాడు. ఇక ఒంటిగా వెళ్ళటం మంచిది కాదు, ఎవరినైనా తోడు పంపుతాను అన్నాడు అతను. అవసరం లేదు. ఎందుకైనా మంచిది, మా మనిషిని మీ వీధి దాకా తోడు పంపుతాను. సరే పంపండి. అతను దీనదయాళ్ అని కేక వేశాడు. వెంటనే ఒక 30 ఏళ్ల మనిషి వచ్చాడు. ఈయన కూడా వెళ్ళు, ఈయన ఇల్లు ఉన్న వీధి వరకు వెళ్ళి వీధి మొదట్లో ఆగు, ఆయన ఇంట్లోకి వెళ్ళాక వచ్చేసేయి. Yes sir. Gurunath, Deendayal వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే అతను తలుపు గడియ పెట్టి తనలో తను నవ్వుకుంటూ పక్కనున్న గదిలోకి వెళ్ళాడు. అరగంట తర్వాత దీపం వెలిగించాడు. నెగిటివ్లు, పాజిటివ్ ప్రింట్స్ తోలు సంచిలో పెట్టుకుని డార్క్ రూమ్లో ఉన్న డెవలపింగ్ డిస్కులు, కెమికల్స్ ఇనపెట్టెలో పెట్టి తాళం వేశాడు. తర్వాత ఇల్లంతా ఒకసారి కలియ చూసి చీపురు పుల్ల కూడా లేదని నిశ్చయించుకుని ఒక పొడగాటి తాడు తెచ్చి ఇనపెట్టెను ఎత్తి నెమ్మదిగా బావిలోకి విడిచాడు. నీళ్లు చప్పుడు కాకుండా, పెట్టె బావి గోడకు తగలకుండా జాగ్రత్తగా బావి అడుక్కి పంపాడు. తర్వాత తాడు పైకి లాగేసి గిలకకు చుట్టి ఇంట్లోకి వెళ్ళాడు. దీపాలన్నీ ఆర్పేసి తోలు సంచిలోంచి చిన్న సీసా ఒకటి తీసి అందులో ఉన్నదేదో చేతిలో పోసుకుని తలకు రుద్దుకున్నాడు. నల్లగా ఉన్న జుట్టు తెల్లగా అయిపోయింది.
ఇంకో చిన్న సీసాలో ఉన్న ద్రవం మొహానికి పూసుకున్నాడు. నున్నని మొహం గరుకుగా తయారైంది. తొడుక్కొనున్న టెర్లిన్ ప్యాంటు షర్టు విప్పేసి తోలు సంచిలోంచి పంచ, లాల్చి, వేస్ట్ కోటు తీసి ధరించాడు. నీళ్ల గదిలోకి వెళ్లి షర్టు గుండీలు, ప్యాంటు బకిల్స్ తీసేసి జేబులో వేసుకుని వాటిని బాయిలర్లో పడేసి అగ్గిపుల్ల గీసి వెలిగించాడు. నిమిషంలో ప్యాంటు షర్టు కాలి మసైపోయాయి. తర్వాత తలుపులకున్న పిడులు అన్నిటినీ శుభ్రంగా తుడిచాడు. నెమ్మదిగా తలుపు తెరుచుకుని గోడ పక్కగా నడిచి గేటు దగ్గరికి వెళ్ళాడు. ప్రహరీ గోడ మీద నుంచి వీధి రెండు వైపులా చూసి దరిదాపులలో ఎవరూ లేరని నిశ్చయించుకుని చటక్కన గేటు తెరిచి వీధిలోకి వెళ్ళాడు. నెమ్మదిగా నడుస్తూ అదే వీధిలో ఏడిళ్ల అవతల ఉన్న ఓ ఇంట్లో ప్రవేశించాడు. 4 ఏళ్ల పిల్లవాడు, 2 ఏళ్ల పిల్ల హాల్లో సోఫాలో పడుకుని నిద్రపోతున్నారు. తలుపు చప్పుడు కాగానే లోపల గదిలోంచి 30 ఏళ్ల స్త్రీ హాల్లోకి వచ్చి అతన్ని చూసి సక్రమంగా సాగిందా అడిగింది. అతను తల ఊపి తనతో రమ్మని సంజ్ఞ చేశాడు. ఇద్దరు లోపల గదిలోకి వెళ్ళారు. రజని, నీకెన్నిసార్లు చెప్పినా ఇలా అజాగ్రత్తగా ప్రవర్తిస్తావే అన్నాడు అతను కోపంగా. ఆమె కంగారు పడి, ఇప్పుడు నేనేం తప్పు చేశాను అడిగింది. రజని, ఈసారైనా నేను చెప్పే విషయాలు బాగా జ్ఞాపకం ఉంచుకో. మనం ఆడుతున్నది నాటకం, రంగస్థలం మీద కాదు. నిజ జీవితంలో నాటకం ఆడుతున్నాం. రంగస్థలం మీద తప్పులు చేస్తే జనం ఎలవేసి గోల చేస్తారు, మహా అయితే చెప్పులు విసురుతారు. మనం ఆడుతున్న ఈ నాటకంలో తప్పులు చేస్తే ఇద్దరం చస్తాం. మన దేశాన్ని, మన వాళ్ళని మళ్ళీ చూడం. నేను నిన్ను ఏరి తీసుకొచ్చింది ఎందుకు? నువ్వు చాలా బాగా నటించగలవని కదా. నువ్వు నటిస్తున్న పాత్రలో లీనమైపోతావని కదా. రంగస్థలం మీద నటించే పాత్రలో ఎంతగా లీనమైపోతావో అంతకు 1000 రెట్లు ఎక్కువగా ఈ రజనీ పాత్రలో నువ్వు లీనమైపోవాలి. మన దేశానికి వెళ్ళిపోయే వరకు నువ్వు నువ్వుగా ఉండటానికి వీల్లేదు. నిన్నెవరైనా చూస్తున్నా చూడకపోయినా నువ్వు ఒంటిగా ఉన్నప్పుడు కూడా రజనీలాగే ప్రవర్తించాలి. అంటే నువ్వు నిజంగా రజనీవే అనుకోవాలి. ఆ ఇద్దరు పిల్లలు నిజంగా నీ పిల్లలే అయితే అలా సోఫాల్లో పడుకొని నిద్రపోనిస్తావా? పడగదిలోకి తీసుకెళ్లి పరుపు మీద పడుకోబెట్టవా? పిల్లల్ని ఒంటిగా వదిలేసి నువ్వు పడగదిలో పడుకుంటావా? నేను కాక ఇంకెవరైనా ఈ సమయంలో ఇంటికొచ్చుంటే అనుమానం కలగదా అన్నాడు అతను. రజని తల వంచుకుంది. ఇటువంటి చిన్న విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ పేరు రజని అని, నా పేరు పరమశివం అని, మనం భార్యాభర్తలమని, ఇద్దరు పిల్లలతో ఇక్కడ ఉంటున్నామని తెలుసు. కానీ మన అసలు పేర్లు కానీ, మనం ఎందుకు ఇక్కడికి వచ్చామో కానీ ఎవరికీ తెలియదు. మన ప్రభుత్వానికి కూడా ఈ వివరాలు తెలియవు. మనం పట్టుబడితే మనం తప్పు చేయటం వల్లే పట్టుబడతాం. జాగ్రత్త.
క్షమించండి, ఇంకెప్పుడు ఇటువంటి తప్పులు చేయను. సరే, పిల్లల్ని తీసుకుని వెళ్ళి లోపల పడుకోబెట్టి తర్వాత నాకు అన్నం పెట్టు వెళ్ళు అన్నాడు పరమశివం. ఇక ట్యాక్సీ ఎక్కుదాం అన్నాడు గురునాథ్. ఈ ప్రాంతాల ట్యాక్సీ దొరకటం కష్టం చెప్పాడు దీనదయాళ్. తోలు పెట్టె చేతిలో గట్టిగా పట్టుకుని నడుస్తున్నాడు గురునాథ్. పెట్టె నేను మోసుకురానా అడిగాడు దీనదయాళ్. అవసరం లేదు, మెయిన్ రోడ్లోకి వచ్చేసాం, బస్ ఎక్కుదామా? ఇక్కడైనా ట్యాక్సీ దొరకదంటావా? చాలా ఆలస్యమైంది, దొరకడం కష్టం, అయినా ప్రయత్నిద్దాం. బస్టాండ్ దగ్గర మనుషులు ఎవ్వరూ లేరు. దూరాన ఉన్న ఒక ఇరానీ హోటల్ మాత్రం జనం ఉన్నారు. మనం అవతల టర్నింగ్ వరకు వెళ్తే ట్యాక్సీ దొరకచ్చు అన్నాడు దీనదయాళ్. అయితే పద అన్నాడు గురునాథ్. త్వరగా ఇంటికి వెళ్ళాలని ఆత్రపడుతున్నాడు. టర్నింగ్లో పేవుమెంట్ మీద నిల్చున్నారు. నాలుగు రోడ్లు కలిసిన సర్కిల్ అది. ఎదురుగా సిగరెట్ కొట్టుంది. అక్కడ ఇద్దరు ముగ్గురు నిలబడున్నారు. అప్పుడప్పుడు రోడ్డు మీద ఒకరిద్దరు వెళుతున్నారు. ఈ ప్రాంతాల్లో ట్యాక్సీ స్టాండ్ లేదా? లేదు అంటూ దీనదయాళ్ జేబులో చేపెట్టుకుని చూసి, అరే లేవే, ఆ కొట్టుకెళ్ళి తెచ్చుకుంటాను అన్నాడు. ఏం కావాలి? బీడీ. పోనీ సిగరెట్ ఉంది, ఇవ్వనా? వద్దు, నాకు బీడీలే అలవాటు, సిగరెట్ తాగితే దగ్గొస్తుంది అని రోడ్డుకు అవతల వైపున్న సిగరెట్ కొట్టుకెళ్ళాడు దీనదయాళ్. ట్యాక్సీ వస్తుందేమోనని గురునాథ్ రోడ్డు రెండు వైపులా చూస్తున్నాడు. ఒకవైపు నుంచి కారు వస్తోంది. ట్యాక్సీయో కాదో తెలియదు. పేవ్మెంట్ అంచు నిలబడి చూస్తున్నాడు. స్పీడ్గా వస్తోంది. చెయ్యి ఊపాడు గురునాథ్. స్పీడు తగ్గలేదు. ట్యాక్సీ కాదేమో, ఎవరిదో కారేమో అనుకుని వెనక్కి ఒక అడుగు వేయబోయాడు. వెనక నుంచి అతని చేతిలో తోలు పెట్టెవరో లాక్కోవటం, భుజం పట్టుకుని అతన్ని ముందుకు తోయటం ఒక్క క్షణంలో జరిగిపోయాయి. కీచుమని కారు బ్రేకులు చప్పుడు చేశాయి. సిగరెట్ కొట్టు దగ్గరున్న మనుషులు దీనదయాళ్ చాలా స్పీడ్గా వస్తున్న కారు కింద ఒక మనిషి పట్టం చూశారు. కీచుమంటూ కారు ఆగటం కూడా చూశారు. యాక్సిడెంట్, యాక్సిడెంట్ అంటూ పరిగెత్తారు అందరూ, దీనదయాళ్ తప్ప. గుడ్ గాడ్, హీఈస్ డెడ్ అన్నారు ఎవరో రోడ్డు మీద పడున్న మనిషిని చూసి. డ్రైవర్ గజగజ వణికిపోతున్నాడు. మతిలేని వాళ్ళ కారుకి ఎదురుగా ఎందుకొచ్చాడో, బంపర్ తలక తగిలింది, బ్రెయిన్ మ్యాటర్ బయటకు వచ్చేసింది అన్నారు ఇంకెవరో. వాళ్ళల్లో ఒకడు పోలీసులకు ఫోన్ చేయటానికి వెళ్ళాడు. అదండి మరి తరువాయి భాగంలో మనం ఏం జరిగిందో విందాం. Thank you.